Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి లెమన్ రైస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ లెమన్ రైస్ అందరు చేసినట్టు ఉండదండి. ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందండి. అది వేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం వీడియో మొత్తం చూసినా మీకు అదేంటిదో తెలుస్తుంది, ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటిదో అది వేయండి. అసలు ఒక్క ముద్ద వదిలిపెట్టకుండా అంతా తినేస్తారు. లెమన్ రైస్ అంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో ఇప్పుడు నేను చెప్పిన ఇంగ్రీడియంట్ వేస్తే మాత్రం ఇంకా టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. డబల్ అండ్ త్రిబుల్ కూడా అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏంటిదో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు మనం లెమన్ రైస్ కోసం తాలింపు అంతా రెడీ చేసి పెట్టుకుందాము. పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు, పల్లీలు అండ్ ఎండుమిర్చి అండి. పల్లీలు నేను ఎక్కువనే తీసుకున్నాను, మీరు కూడా పల్లీలు కొంచెం ఎక్కువనే వేసుకోండి. లెమన్ రైస్లో చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపులో మీకు ఆ ఇంగ్రీడియంట్ ఏంటో తెలియదండి, నేను లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడే చూపిస్తే మీరు థ్రిల్లింగ్ అనేది మిస్ అవుతారు కాబట్టి లాస్ట్లో చూద్దామండి అదేంటిదో. అందుకోసం ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసి ఇలా దోరగా వేయించుకోండి. తాలింపు అనేది అన్ని ఒక్కసారి వేసి చేసుకుంటే అస్సలు టేస్ట్ ఉండదండి లెమన్ రైస్ అయితే. ఎందుకంటే అన్ని ఒక్కసారి వేసామనుకోండి కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు. అదే ఇలా విడివిడిగా వేయించుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుందండి. ఇలా పచ్చిమిర్చి వేయించుకునేటప్పుడు మధ్యలో ఇలా ఘాటు పెట్టి వేయించుకుంటే తొందరగా వేగుతాయి, మన మీద కూడా చిల్లవండి. లేకపోతే మీద చిల్లి మనకు చాలా అంటే చాలా పెయిన్గా ఉంటుందండి. సమ్మర్ కదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి ఆయిల్ దగ్గర. ఇప్పుడు అలా వేగిన పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా పల్లీని కూడా చాలా దోరగా వేయించుకోండి. పల్లీలు ఇలా దోరగా వేగితేనే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది లెమన్ రైస్. ఇలా కొన్ని పల్లీలు ఎక్కువనే వేసుకోండి, చాలా బాగుంటుంది లెమన్ రైస్లోకి. మధ్య మధ్యలో మనకు పల్లీలు ఎక్కువగా తగులుతుంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు పల్లీలు ఎక్కువ వేసుకుంటే. ఎలా అయినా పల్లీలు మనకు హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా దోరగా వేయించుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. అందుకోసం ఇలా దోరగా వేయించుకోండి. ఆయిల్ కొంచెం తక్కువనే వేసి వేయించుకోండి, మరి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మనం అన్ని విడివిడిగా వేయించుకోవడం వల్ల అన్నీ ఈక్వల్గా వేగుతాయండి. అలా కాకుండా అన్ని ఒక్కసారి వేస్తే కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు. అందుకోసం అన్ని ఇట్లా విడివిడిగా వేయించుకోండి. ఇలా వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది లెమన్ రైస్ అనేది. అలా వేగిన పల్లీల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఇప్పుడు తాలింపు దినుసులన్నీ వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, అన్ని పప్పులు మిక్స్ చేసినవన్నీ కూడా వేసుకుంటే ఇవన్నీ ఆయిల్లో మనం బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని పప్పులు మిక్స్ చేసినవి కొంచెం ఎక్కువనే వేసుకోండి. అలా వేసుకుంటే మనకు మధ్య మధ్యలో అవన్నీ తగులుతుంటే చాలా బాగుంటుంది. అందుకోసమే ఇలా కొన్ని ఎక్కువనే వేసుకొని దోరగా వేయించుకోండి. ఆయిల్ అనేది నేను కొంచెం తక్కువనే వాడుతున్నాను, చూస్తున్నారు కదా. లెమన్ రైస్ అని చెప్పి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆయిల్ మనం ఎంత వాడాలో అంతే వాడితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అన్నీ ఆయిల్లో వేగిన తర్వాత లాస్ట్లో మనం కరివేపాకు కూడా వేసి బాగా దోరగా వేయించుకోండి. కరివేపాకు అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనం లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ముందే వేసుకుంటే కరివేపాకు అనేది మాడిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకోండి. అందుకోసం అన్నింటినీ విడివిడిగా వేయించుకోండి. ఇలా విడివిడిగా వేయించుకుంటే అన్ని మంచిగా ఫ్రై అయిపోతాయి. అలా కాకుండా అన్ని ఒక్కసారి మనం వేయించుకున్నాం అనుకోండి, పల్లీలు తొందరగా ఫ్రై అవ్వవు, అండ్ పచ్చిమిర్చి కూడా కొన్ని లేట్గా ఫ్రై అవుతాయి, అండ్ పప్పులు ఏం తొందరగా మాడిపోతాయండి. అలా కాకుండా విడివిడిగా వేయించుకున్నాం అనుకోండి, అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అయ్యి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది లెమన్ రైస్.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని ఒకటి చెప్పాను కదండి, అదేనండి ఈ పెప్పర్ పౌడరు. ఈ పెప్పర్ పౌడర్ వేసి మన లెమన్ రైస్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు తాలింపులో నేను చూస్తున్నారుగా ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసాను. ఆ పెప్పర్ పౌడర్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకొని ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని అది చల్లారేంత వరకు మనం పక్కకు పెట్టుకుని ఇప్పుడు అన్నం వేడివేడి అన్నంలో మనం ఇలా లెమన్ రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసం వేడి అన్నాన్ని ఇలా బేషన్లో వేసుకొని చల్లార్చుకోండి. అలా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న తాలింపు మొత్తం ఇందులో కలుపుకుంటే మన లెమన్ రైస్ అనేది చాలా చాలా బాగుంటుందండి. దీనికి లెమన్ రైస్ టేస్ట్ అనేది పెప్పర్ పౌడర్ వలన చాలా డబల్ అవుతుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చాలా బాగుందని మీరే అంటారు, అంత బాగుంటుంది. అండ్ టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుందండి. లెమన్ రైస్ అనేది సమ్మర్లో మనం ఎక్కువగా చేసుకొని తినడానికి ట్రై చేయాలి. లెమన్ కాబట్టి మన బాడీకి కూడా చాలా మంచిదండి. అందుకోసమే మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలా చల్లార్చిన అన్నంలోకి సాల్ట్ కూడా వేసి సరిపడా చూసుకొని వేసుకోండి. ఈ సాల్ట్ కూడా వేసి అన్నానికి బాగా పట్టించండి. అలా సాల్ట్ అనేది అన్నానికి బాగా పడితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుంది. మనం కొంచెం చూసుకొని వేసుకోవాలండి సాల్ట్ అనేది. మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ అయితే మళ్ళీ తినలేము, తక్కువ అయినా తినలేము. కాబట్టి తక్కువ అయితే లాస్ట్లో మనం యాడ్ చేసుకోవచ్చు సాల్ట్. అదే ఎక్కువైంది అనుకోండి కొంచెం కూడా తినలేమండి. అందుకోసమే సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ మొత్తం అన్నానికి బాగా పట్టేటట్టు ఇలా కలుపుకోండి. అన్నం అనేది పొడి పొడిగా వండుకోవాలండి. మనం లెమన్ రైస్ చేసుకునేటప్పుడు మామూలుగా వండుకున్నట్టు వండుకోకూడదు, కొంచెం పలుకుగానే వండుకోవాలి. అలా అయితేనే మనకు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అదే మామూలుగా వండుకున్నట్టు వండుకుంటే మాత్రం మనం ఇలా కలుపుకునేటప్పుడు ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం పలుకుగా వండుకున్నాం అనుకోండి, మనం ఇలా కలుపుకున్నప్పుడు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. లెమన్ రైస్ అనేది ఎమ్మటే కలిపిన తర్వాత తినొద్దండి. కలిపినాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం సాల్ట్ కలిపిన తర్వాత అందులోనే పసుపు కూడా ఇలా కలుపుకోండి. పసుపులో కొంచెం ఆయిల్ వేసి కలుపుకుంటే అన్నానికి చాలా బాగా పడుతుందండి, కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారుగా ఇలా బాగా అన్నానికి బాగా పసుపు అండ్ సాల్ట్ బాగా పట్టించినాం అనుకోండి, మనం తాలింపు అంతా దీంట్లో వేస్తే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా ఏం అవసరం లేదండి. మనం పసుపులో కూడా కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని ఇలా అన్నానికి పట్టిస్తే సరిపోతుందండి. మరి పసుపు ఎక్కువ వేసుకున్న అన్నం అనేది స్మెల్ వస్తుంది, పసుపు వాసన వస్తుందండి. అందుకోసమే చూసి యాడ్ చేసుకొని తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మీడియంలో వేసుకొని పసుపు అనేది ఇలా వేసి మొత్తం అన్నానికి పట్టించిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అండ్ పచ్చిమిర్చి ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఎండుమిర్చి అనేది నేను ముందే యాడ్ వేయించి పెట్టుకున్నానండి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు కూడా వేసుకోండి. అన్ని పప్పులు అండ్ కరివేపాకు అన్ని కూడా వేయించి పెట్టుకున్నాం, అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకొని మొత్తం ఇలా అన్నానికి బాగా పట్టే విధంగా కలుపుకోండి. చూసారుగా పల్లీలు ఎక్కువ వేసుకోవడం వల్ల మనకు మధ్య మధ్యలో ఆ పల్లీలు తగులుతుంటే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుందని మీరు అంటారు. ఇందులో మనం పెప్పర్ పౌడర్ వేసి చేస్తున్నాం కాబట్టి లెమన్ రైస్ ఇంకా టేస్ట్ ఉంటుందండి. ఎంత అంటే అంత టేస్ట్ ఉంటుంది. మనం మామూలుగా చేసుకునే లెమన్ రైస్ కంటే ఇలా పెప్పర్ పౌడర్ వేసుకొని చేసుకోవడం వల్ల లెమన్ రైస్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా తాలింపు మొత్తం కూడా అన్నంలో బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. పప్పులు అండ్ ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా కరివేపాకు అన్నీ కూడా అన్నంలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటే మనకు మధ్య మధ్యలో ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి తగులుతుంటాయి అన్నం తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎమ్మీగా కూడా ఉంటుంది. పల్లీలు ఎక్కువ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి లెమన్ రైస్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. పెప్పర్తో చేసాం కదండి ఈ లెమన్ రైస్, ఇంకా టేస్ట్ అనేది డబల్ అవుతుంది. మనం మామూలు చేసుకున్న లెమన్ రైస్ కంటే కూడా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూసిన తర్వాత మీరే అంటారు ఎంత బాగుందని చెప్పి. ఇప్పుడు లాస్ట్లో మనం లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేస్తే మన లెమన్ రైస్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. మనం లెమన్ జ్యూస్ అనేది ఫస్టే యాడ్ చేసినాం అనుకోండి, మొత్తం వాటర్ వాటర్గా ఉంటుంది. అలా కాకుండా లాస్ట్లో మనం ఇలా యాడ్ చేస్తే ఈ లెమన్ జ్యూస్ అనేది తాలింపుకు కూడా చాలా బాగా పడుతుందండి. తాలింపు అంటే పప్పులకు అండ్ పల్లీలకు, పచ్చిమిర్చి అన్నిటికీ బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం లాస్ట్లో యాడ్ చేసి ఇలా కలుపుకోండి. అండ్ టేస్ట్ అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మనం మామూలుగా చేసుకునే లెమన్ రైస్ కంటే ఇప్పుడు ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, టేస్ట్ అనేది డబల్ ఉంటుంది. చిన్నపిల్లలు కూడా మామూలుగా తినేదానికంటే కూడా ఎక్కువనే ఒక ముద్ద ఎక్కువనే తింటారు, అంత బాగుంటుందండి. ఇలా మధ్య మధ్యలో పల్లీలు అండ్ పచ్చిమిర్చి తలుగుతుంటే ఈ లెమన్ రైస్ మనం తింటుంటే ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే మీరే అంటారు ఎంత బాగుందని చెప్పి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.